నమస్తే అండి. కొబ్బరికాయ మొలకలు ఇలా ఉన్నవి పగలగొట్టినప్పుడు ఫ్లవర్ మాదిరి గడ్డలా ఉంటాయి. ఇవి తినడం వలన అందులో anti viral, anti bacterial, anti fungal మన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కొబ్బరి గడ్డలను తినడం వలన మధుమేహంతో సంబంధం ఉన్న లక్షణాలను మెరుగుపరచడం ద్వారా మధుమేహాన్ని నివారిస్తుంది. kobbari puvvu ప్రీ రాడికల్స్ను తొలగించడం ద్వారా క్యాన్సర్ నుండి శరీరాన్ని రక్షించడంలో సహాయపడుతుంది మరియు కొలెస్ట్రాల్ను మెరుగుపరుస్తుంది, గుండె జబ్బులను నివారిస్తుంది. అలాగే థైరాయిడ్ను నివారించడంలో సహాయపడుతుంది మరియు జుట్టును బలంగాను నల్లగా ఉంచడంలో సహాయపడుతుంది. చర్మంపై ముడతలు, నల్ల మచ్చలు వంటి సమస్యలకు కూడా నివారిస్తుంది. kobbari puvvu తినడం వలన లాభాలు తెలిస్తే అస్సలు వదలరు. ఈ గడ్డ పుష్కలమైన ప్రయోజనాలను కలిగి ఉంటాయి. Dietary fibre, calcium, potassium, magnesium, phosphorus వంటి ఖనిజాలు ఉంటాయి మరియు కార్బోహైడ్రేట్లు, చక్కెర శాతం కలిగి తినడం వలన అలసట, నీరసం వంటి సమస్యలను దూరం చేస్తుంది. అలాగే ఇవి తినడం వలన మూత్రనాళాలు ఇన్ఫెక్షన్లతో బాధపడే వారికి సహాయపడుతుంది మరియు ఇన్సులిన్ స్రావాన్ని మెరుగుపరుస్తుంది. డయాబెటీస్ లక్షణాలను తగ్గించడంతో పాటు కిడ్నీ ఇన్ఫెక్షన్ జబ్బులను నివారించడంలో ఈ kobbari puvvu అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ కొబ్బరిని చాలామంది శుభప్రదంగా భావిస్తారు, కానీ కొందరు మాత్రం కొబ్బరి గడ్డను తినడానికి ఇష్టపడరు. ముఖ సౌందర్యాన్ని రెట్టింపు చేయడంలో అద్భుతంగా తోడ్పడుతుంది.